హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఈ వ్లాగ్ అయితే మూనార్లో మూడో రోజు అనమాట. ఇంకా ఆ రోజైతే స్నానం చేసి కిందకైతే టిఫిన్ కోసం వచ్చేసామండి. లేట్ అయిందంటే మళ్ళీ టిఫిన్ ఉండదని చెప్పేసి. ముందు రోజు పూరి పెట్టారు కదా, పూరి ఇడ్లీ పెట్టారు. ఇంక ఈ రోజు టిఫిన్ ఏం పెట్టారంటే కల్దోస్ పెట్టారనమాట. కల్దోస్ పెట్టి చోలా పూరి పెట్టారనమాట. నేను అనుకున్నాను ఏంట్రా బాబు ముందు కూడా పూరి ఇప్పుడు పూరీనా అని చెప్పేసి, ముందు రోజు అదే పెట్టారు కదా అని. కాకపోతే ఏంటంటే ముందు రోజు చేసింది గోధుమ పిండితోటి, ఈ రోజు వచ్చేసి మైదా పిండితో చేశారనమాట. ఇంకా నేను మూతలు తీసి తీసి పెడుతున్నాను, వెనకాల వీడియో తీస్తున్నారు కదా అని చెప్పేసి అక్కడ పనిచేసే ఆయన అయితే నాకు హెల్ప్ చేయడం కోసం అని చెప్పి వచ్చి మూతలు అనేవి తీసి పెట్టారు. అలా మూత తీసి పెడితే కనుక ఎక్కువసేపు ఉంచితే, ఎక్కువసేపు అంటే ఒక 5 నిమిషాలు ఉంచితే చాలన్నమాట. ఆ క్లైమేట్కి చల్లగా అయిపోతుంది అందుకని చెప్పేసి. ఇంకా ఆ రోజు కల్దోస్కి వచ్చి సాంబారు, తేంగా చట్నీ, చోలే కర్రీ అని చెప్పేసి అదే శనగలతో కర్రీ చేశారనమాట. నేనైతే 2 కల్దోస్ పెట్టుకుని కొంచెం సాంబారు కొంచెం కర్రీ వేసుకుని తినడానికి అయితే వచ్చేస్తున్నాను. నిద్ర బాగా ఎక్కువగా ఉండడం వల్ల నిద్రమోఖం అలాగే ఉందన్నమాట. ఇంకా రెసిపీస్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ టిఫిన్ పర్వాలేదండి, బాగానే ఉంది. ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్కసారి ఒకలా ఉంటుందన్నమాట. ఈరోజు మర్నాడు వచ్చేసి వేరే చోటుకి వెళ్ళాము. అక్కడైతే నిజంగా చెప్పాలంటే చాలా చాలా బాగుంది అక్కడ ఫుడ్ అయితేను. కాకపోతే ఏంటంటే ఒకటే నాకు బాధ అనిపించింది అనమాట. ఏంటనేది నేను ఆ వీడియోలో చెప్తాను ఖచ్చితంగాన. నేను ఆల్రెడీ టూర్ వెళ్ళిన 2 వీడియోస్ అనేది పోస్ట్ చేశానండి వ్లాగ్ రూపంలోను. కానీ పెద్దగా వ్యూ అయితే వెళ్ళలేదు. కానీ పర్వాలేదు, కొంతమందికైనా చూస్తారు కదా అని చెప్పేసి నేను మళ్ళీ వద్దా వెయ్యాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ మళ్ళీ ఈ వీడియో ఎడిటింగ్ చేసి నేను పోస్ట్ చేయడం అంటూ జరిగిందనమాట. ఊరు వెళ్ళొచ్చిన తర్వాత ఎక్కువగా తిరగడం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ ఉండిపోయింది. దానివల్ల నేను ఇంకా వీడియోస్ కూడా ఏం తీయలేదనమాట. మధ్యలో ఊరు వెళ్ళొచ్చిన తర్వాత 2 రోజులు వ్లాగ్ అయితే తీసాను, ఇంక తర్వాత తీయలేదు, అది కూడా ఎడిటింగ్ చేయాలి. ఇంకా నేనైతే కిందకి దిగుతున్నాను అనమాట. ఇంక ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళాలండి. ఇది దూరం అనే కంటే చాలా దూరం అనే చెప్పాలన్నమాట. ఇంకా ఈ రోజు అయితే ఒక కొండ ప్రదేశానికి వెళ్తున్నామండి. మేమున్న మూనార్ నుంచి అక్కడికి వెళ్ళడానికి 6 గంటల సమయం అయితే పడుతుందనమాట. చుట్టూ అడవి, చెట్లు, కొండలు, టీ ఎస్టేట్లు, అసలు రోడ్డు అయితే మెలుకులు తిరుగుతూనే ఉందనమాట. నేనైతే మీరు నమ్ముతారో లేదో తిన్నాను కదా, ట్యాబ్లెట్ వేరే వేసుకున్నాను, వెనకాలకి వెళ్ళిపోయి పడుకుని పోయాను అనమాట. కాస్త దూరం వచ్చిన తర్వాత ఎవరో లేపారని చెప్పేసి లెగిసాను, కొంచెంగా వీడియో తీద్దామని చెప్పేసి. నేను ఆల్రెడీ చెప్పాను కదా వీడియో తీయడానికి పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదని చెప్పేసి. అక్కడ బోటింగ్ చేసేది ఒకటి ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు పిల్లల్ని దించుదామని చెప్పి అనుకున్నాము, కానీ లేదు, వెళ్ళే ప్రదేశం చాలా దూరం కాబట్టి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు చూద్దామని చెప్పి మేము అనుకునే ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్తున్నాము వెళ్తున్నాము, అసలు పెద్ద పెద్ద చెట్లు, ఆకాశాన్ని అంటుకునేంత చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అలా వెళ్తూనే ఉన్నాము.
నేను కళ్ళు మూసుకుని పడుకున్నానే గానీ, అసల వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు వెళ్ళిపోతుంది బాడీ. అసలు నా వల్లే కాలేదనమాట. భయం భయంగా గుండెలు పట్టుకునైతే కూర్చున్నాను నేను. అంత మెలికలతో కొండ పైకంటా ఎళ్ళామనమాట. మేము కింద చూసినప్పుడు మా అబ్బాయి చూపించాడు. ఏమనంటే, "అక్కడ క్లౌడ్స్ కనిపిస్తున్నాయి కదా! అక్కడికే వెళ్ళబోతున్నాం ఇప్పుడు" అని చెప్పేసి చెప్పాడనమాట. నేను ఇంకా సరదాగా అంటున్నారేమో వీళ్ళందరూ అని చెప్పి అనుకున్నాను. ఇంకా రానే వచ్చిందనమాట మేము వెళ్ళాల్సిన ప్రదేశానికి. ఇప్పుడు చాలామందయితే ఉన్నారక్కడ. ఎందుకంటే లీవులు కూడా చాలా మందికి ఇచ్చేసారు కాబట్టి చాలా మందయితే ఉన్నారు. ఇంతకీ ఇదేంటంటే Kerala నుంచి మేము తమిళనాడు బోర్డర్‌కొచ్చినట్లు అనిపించిందనమాట. ఎందుకంటే ఒక 6 గంటల సమయం అయితే పట్టినట్లుంది ఇక్కడికి రావడానికి. ఇక్కడ మేము హోటల్ దగ్గర నుంచున్నాం కదా! ప్రస్తుతానికైతే ఏం తినలేదు. అక్కడికొచ్చిన తర్వాత అసలు చెవు నొప్పి స్టార్ట్ అయింది చూడండి. పిచ్చ చెవు నొప్పి అనమాట. మేము కొండ ఎక్కాము. నేను కొండెక్కింది ఫస్ట్ ఏంటంటే ఈ ట్రైన్‌లో ఊటీ కొండ వెళ్ళినప్పుడు ట్రైన్ ఎక్కామనమాట. ఇంచుమించు అలాగే కింద భూమి నుంచి ఆకాశానికి వెళ్ళామా అనిపించింది. అంత పిచ్చ చలనమాట. ఇంక మా పిల్లలకి అలవాటే కాబట్టి వాళ్ళైతే ఉండిపోయారు. చలొత్తే వచ్చింది లేకపోతే లేదని చెప్పేసి ఉండిపోయారనమాట. నాకు మా మరదలకైతే చెవులో గివ్వుమని కొడతా ఉన్నట్లుంది. ఇంకా అక్కడి నుంచి వ్యాన్ పైకి ఎళ్దనమాట. అక్కడి నుంచి ఒక కాస్త దూరం బాగానే నడవాలనమాట. ఇంక నడుచుకుంటూ వెళ్తున్నాము ఆ ప్లేస్‌కి వెళ్ళడానికి. ఇంకా దారిలో అయితే ఫ్రెష్‌గా క్యారెట్‌లయితే అమ్ముతున్నారు. కొంచెం పెద్ద కట్టలా ఉన్నది రూ. 50 అని చెప్పి అమ్ముతున్నారు. చిన్న కట్టగా ఉన్నది 25 రూపీస్ అని చెప్పి అమ్ముతున్నారనమాట. మా పాప వచ్చేసి రాగా క్యారెట్ ఎక్కువగా తింటుంది. ఎక్కువగా తింటుందంటే ఇష్టంగా తింటుందనమాట. నేనైతే ఎక్కువగా తినొద్దని చెప్తాను. ఒకసారి నేను ఒక టీవీలో చూశాననమాట. క్యారెట్ ఎక్కువగా తింటే గనక, బాగా ఎక్కువగా తింటే కనుక కళ్ళు సమస్యలొస్తాయని చెప్పేసి. అంటే కంటి చూపు లోపించే అవకాశం ఉంటుందని చెప్పేసి నేను టీవీలో ఒక దాంట్లో అయితే చూశాను నేను. ఇంక అప్పటి నుంచి క్యారెట్ మరీ ఎక్కువగా తినొద్దు. తినాలనుకున్నప్పుడు లిమిట్‌గా తినని చెప్తాననమాట. ఇంకా తను క్యారెట్ తీసుకుని వస్తుంది. మేము నడుస్తా ఉన్నాము. ఇక్కడేంటంటే ఎక్కడ చూసినా చర్చిలున్నాయండి. చాలా చర్చిలున్నాయి. నాకైతే భలే నచ్చినాయి అనమాట. ఎన్ని రకాల చర్చిలున్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా కూడా కట్టారు. నాకు చాలా నచ్చాయి ప్రతి చర్చిను. ఇంకా ఇంకా అలా నడుస్తూ వెళ్తుండగా సైడ్‌నొచ్చేసి షాపింగ్ చేసుకోవడానికి కానీ, హ్యాండ్ బ్యాగులు కానివ్వండి, పిల్లలు ఆడుకునే బొమ్మలు, చెవులీలు, దండలు, క్లిప్‌లు అలా చాలా ఉన్నాయన్నమాట. సరే ముందు వెళ్ళి చూసేసి వచ్చేటప్పుడు కొనుక్కుందాం అని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఎంత పెద్ద కొండ, ఆకాశం కొండ ఒకేలా ఉంది చూసారా? అక్కడికైతే మేము వచ్చామండి. కింద చూసినప్పుడు మేమున్న ప్రదేశం అయితే ఇలాగే కనిపించింది. ఇంక సరే తంబ్లెయిన్‌కి ఫోటోలు కావాలి కదా! అని చెప్పేసి ఒక 4 ఫోటోలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా మా ఆయన చెప్తున్నారు అది పట్టుకోవద్దు. అది జస్ట్ పెట్టారంతే. చాలామంది అది పట్టుకుని దిగుతారు, ఎక్కుతారు కాబట్టి అది పెద్దగా బలం ఉండదు. నువ్వు వెళ్ళావంటే గనక నీ బాడీ కూడా కనిపించదని చెప్పేసి ఎటకారం ఆడతా కూర్చున్నారు. అది గట్టిగానే ఉందిలెండి. మరీ పలచగా అంటే ఊగిపోయేలంత లేదు గానీ గట్టిగానే ఉంది. ఇంకా ఎక్కడ పడితే అక్కడ కోతులు కూడా ఉన్నాయన్నమాట. సరే ఈ క్యారెట్‌కి ఆకుకూర ఉంది కదా! తింటదేమో అని చెప్పి ఇస్తేను అది అవి తినకుండా వాటర్ బాటిల్స్, జ్యూస్ బాటిల్స్ అన్నీ ఒక కవర్లో వేసి పెట్టేస్తే అది తీసుకుని తాగుతుంది అనమాట. ఇంకా మేమైతే 2 దారులు ఉన్నాయి, దిగడానికి ఒకటి, ఎక్కడానికి ఒకటి. ఇంకొక దారి వచ్చి చాలా కష్టంగా ఉందన్నమాట, స్లిప్ అయి పడిపోయే అవకాశం ఉంటుంది. మేమైతే ఈ దారిలోంచి నెమ్మదిగా దిగుతున్నాం అనమాట. పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయి. మా ఆయన చేయి పట్టుకుని నేను ఒక్కొక్క మెట్టు దిగుతున్నాను. కొంచెం వీడియో తీయమన్నాను కాబట్టి నేను కొంచెం ముందుకు వెళ్ళాను అనమాట. ఇంకా చాలా రిస్కీగా ఉంది ఇక్కడ చెప్పాలంటే ప్లేసు. ప్లేస్ చాలా బాగుంది కానీ నాకు ఎక్కి దిగడం వల్ల ఆయాసం ఎక్కువైపోయింది అనమాట. మనసులో ఒకటి పరిగెడుతూనే ఉంది, ఇక్కడ ఒకవేళ కళ్ళు తిరిగి పడిపోతే నా పరిస్థితి ఏంటి, ఒక హాస్పిటల్ కానీ ఏమి కానీ నా కంటికి అసలు కనిపించనే లేదని చెప్పేసి భయపడతానే ఉన్నాను. ఇంకా చాలామంది అయితే ఈ ప్లేస్లోకి వచ్చి ఫోటోలు అయితే దిగుతున్నారనమాట. ఒకసారి నేను మీ వీడియో చూస్తారని చెప్పేసి చుట్టూ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్లేస్ అయితే ఉంది. నేను బ్యాక్ వాయిస్ ఇచ్చాను కానీ మా ఆయన వెనకాల ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నారు కదా, అదంతా ఇంక కట్ చేసాను అనమాట. చూడండి, మీకోసమే ఇంత దూరం వచ్చి ఇదంతా చూపిస్తున్నానని చెప్పేసి నేను అంటూ ఉన్నాను. మీరు అనుకోవచ్చు నా కోసం చూపిస్తున్నావు అని చెప్పేసి. ఏంటంటే ఏదైనా ప్లేస్కి వెళ్ళడానికి చూడడానికి వెళ్ళినప్పుడు చూడడం కంటే వీడియో తీయడంలోనే సమయం అనేది చాలా ఎక్కువైపోతుంది. తీరా వీడియో పోస్ట్ చేసిన తర్వాత వ్యూ కూడా పెద్దగా ఉండడం లేదనమాట. ఇంకా ఎవరిష్టం వాళ్ళది కదా, ఇంక మనం ఏం చేయలేము. చూడండి, కొండ చివరికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి తమిళనాడు బార్డర్ అని చెప్పేసి నాకు ఈ ఫోన్లో అయితే చూపించింది అనమాట. చుట్టూ కొండలే, ఆకాశం, ఆ కొండలపైన అడవి, కోతులు ఎలా పడితే అలాగా అందంగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఒకసారి రౌండ్గా అయితే చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఇంకా అక్కడి నుంచి ఇంకో కొంచెం ప్లేస్కి వెళ్ళడానికి ఒక 25 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చింది చాలా గ్రేట్ అనమాట నేను, అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు. దీన్ని నేను ఆ ఫోటో తీశాను కదా, దాంట్లో వచ్చేసి ప్లేస్ ఏంటని చూస్తే బోధి హిల్స్ ఏదో అని రాసి ఉంది. సరిగ్గా చెప్పాను లేదు, నాకు తెలియలేదనమాట. ఇంక ఇక్కడ కర్ర అయితే కట్టేశారు. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళకి 25 రూపీస్ ఇచ్చి చాలా జాగ్రత్తగా అయితే కిందకి వెళ్ళాలి. నేను వెళ్ళలేదు, మా ఆయన వెళ్ళలేదు. మా తమ్ముడు, మరదలు, ఇంకా మా పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు అయితే వెళ్ళారనమాట. మీరు వీడియోలో చూస్తున్నప్పుడే ఒక పెయింటింగ్లా కనిపిస్తుంది కదా, అక్కడ కూడా నేను చూసినప్పుడు ఆశ్చర్యపడ్డాను అనమాట, ఒక పెయింటింగ్లానే కనిపించిందని చెప్పేసి. ఇంక నా ముఖమైతే ఆ కూలింగ్కి చీక్స్ దగ్గర, అంటే బుగ్గల దగ్గర, ముక్కు దగ్గర రెడ్డిష్గా వచ్చేసింది అనమాట, ఎవరో గోప పగలగొట్టినట్లుగా. మా పాప అయితే రూమ్లో ఉన్నప్పుడు ఏంటి మమ్మీ ముక్కు అంతా బుగ్గలంతా ఎర్రగా అయిపోయినాయి అని చెప్పేసి అడిగింది. కూలింగ్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ విధంగా అయిపోతుంది అనమాట నాకు. ఢిల్లీ వెళ్ళినప్పుడు అలాగే జరిగింది. ఎలా ఉంటుందంటే ఫ్రెష్ యాపిల్లో ఉన్నట్లు ఉంటుంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వడిలిపోయిన యాపిల్లో అయితే ముఖం అయిపోయింది అనమాట. ఇంక చూసారా లాస్ట్ అక్కడే అనమాట ప్లేస్. మా అబ్బాయి, మా ఆడపడుచు పిల్లలు అక్కడ ఉన్నారు. మేము జూమ్ చేసి వీడియోలో చూపిస్తున్నామన్నమాట. ఇంకా వీడియో తీస్తున్నాను కానీ ఒకటే భయం అనమాట, ఎందుకంటే ఎన్ని కోతులు ఉన్నాయి, ఎక్కడ ఏం లాక్కెళ్ళిపోతాయో చేతిలోంచి అని చెప్పేసి. అలాగే పిల్లలు చిప్స్ ప్యాకెట్ పెట్టుకుంటేను లాక్కోవడానికి వచ్చిందనమాట. చిప్స్ ప్యాకెట్ కింద పెట్టేశారు. ఫోన్ ఏంటనేది దానికి తెలియదు కదా, ఎక్కడ లాగేస్తుందని ఒక భయం. ఇంకా వెళ్ళిన వాళ్ళని పిలుస్తుంటే ఎప్పటికీ రావట్లేదు. ఇంక గట్టిగా అరిసిన తర్వాత అప్పుడు వచ్చారనమాట. ఎందుకంటే టైం అప్పటికే 3 దాటేసినట్లుంది. ఏమీ తినకుండా వేరే వెళ్ళామా, ఆకలి బాగా ఎక్కువైపోయిందనమాట. ఇంక సరే మళ్ళీ పైకి తిరిగి వచ్చేయాలి కదా అని చెప్పేసి నేను చివరిగా అయితే చిన్న ముక్క వీడియో తీశానండి. నేను వీడియో తీసినప్పుడు అక్కడ ఎవరు లేరు కదా, మా ఆయన ఒక్కళ్ళే నుంచున్నారు, అందరూ కిందకి వెళ్ళిపోయారు కదా. టూరిస్టులు చాలామంది వచ్చారు, వాళ్ళు కూడా కిందకి వెళ్ళిపోయారు, తర్వాత కూడా వస్తానే ఉన్నారనమాట. ఇంకా నేను మా మరదలు ముందు నడుస్తూ ఉన్నాము. చాలామంది ముందుగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. సరే షాపింగ్ చేద్దామని చెప్పేసి తను చెవులీలు క్లిప్లు అవి చూస్తుందనమాట. నాకులాగే తనకు కూడా చెవులు పిచ్చి చాలా ఎక్కువ, హ్యాండ్ బ్యాగులు కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ చూసాం కానీ మిగతా వాటితో పోల్చితే ఇక్కడ చాలా ఎక్కువ అనిపించింది రేటు. అక్కడ ఒకటో రెండో హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాము. వెళ్ళేటప్పుడు చెప్పాను కదా బోట్ హౌస్ ఉందని చెప్పేసి, పిల్లలు అయితే అక్కడ ఎక్కుతామని చెప్పి అడగడం వలన వాళ్ళందరూ అయితే అక్కడికి వెళ్ళారనమాట. ఇంకా నేను మా మరదలు మాత్రమే ఉన్నాము. సరే వాళ్ళు రావడానికి ఎలాగో ఒక అరగంట అవుద్ది కాబట్టి ఈలోపు ఈ షాపింగ్ చేద్దామని చెప్పేసి ఒక చోట అయితే దిగామన్నమాట. దిగేటప్పుడు కరెక్ట్గా నా చేతిలో చూపిస్తున్న ఈ పర్స్ చూడండి, నాకు కంటపడింది. వెళ్ళొచ్చేటప్పటికి ఈ పర్స్ ఇక్కడ ఉండాలి దేవుడా అని చెప్పి అనుకున్నాను. మీరు నమ్ముతారో లేదో, మేము అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేటప్పటికి అంటే బోటింగ్ హౌస్ కిందకి వెళ్ళామన్నమాట. వెళ్ళి పైకి వచ్చి అరగంట వరకు ఆ పర్స్ అయితే ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కడన్నా సేల్ అయిపోద్దేమో అని చెప్పేసి భయం ఉంటుంది కదా. మా ఆయన ఉంటే ఖచ్చితంగా ఇది కొనొద్దు అది కొనొద్దు అని చెప్తూ ఉంటారనమాట. ఇంక నేను మా మరదలు వచ్చాం కాబట్టి నేనైతే 2 పర్సులు అయితే తీసేసుకున్నాను. నాకు బాగా నచ్చింది. రేట్ వచ్చి 270 రూపాయలు చెప్పాడు. తగ్గించండి తగ్గించండి అంటే 200కైతే ఇచ్చాడనమాట. అది కోకోనట్ షెల్తో చేస్తారంట. డిజైన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ వచ్చి నాకు ఆ ఫ్లవర్ అయితే కనిపించలేదు, బటన్స్ బటన్స్ కింద ఉందే కనిపించింది. నాకు నచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నాకు నచ్చిందంటే అసలు వదలనే వదలను, 300 తీసేసుకుందామని చెప్పి అనుకున్నాను. ఇంక తగ్గించాడు. తను కూడా కొన్ని పర్సులు తీసుకుంది, నేను కూడా పర్సులు తీసుకోవడం వల్ల తగ్గించాడు అనమాట. ఇంక తర్వాత చూసారంటే ఆ పక్క షాప్లోనే ఇంకా చెవులు అయితే కొనడానికి వచ్చాము. ఇక్కడైతే ఏ చెవులైనా 70 రూపాయలు అని చెప్పి ఉంటేను ఒక 2 సెట్లేమో తను తీసుకుంది, ఒక సెట్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇంక ఈ షాపింగ్ అంతా వాళ్ళు వచ్చేలోపే అవగొట్టేయాలి, లేదంటే కనుక మళ్ళీ కంగారు పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా భోజనం కూడా చేయలేదు మేము, అందుకని చెప్పేసి ఇంకా ఇవి తీసేసుకుని నడుస్తూ ఉన్నాము. అక్కడ పక్కన ఒక చిన్న హోటల్ ఉందనమాట. మిగతా వాళ్ళందరూ ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయారు వ్యాన్ దగ్గరికి. వ్యాన్ ఏంటంటే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేసేసి దూరాన్ని ఎక్కడో వ్యాన్ పెడతాడనమాట. ఈ లోపు అక్కడ పక్కన ఎక్కడో కొంచెం చిన్న హోటల్లో ఉంటే సాంబార్ మట్టికే ఉందంటే కొంచెం అన్నం అయితే తినేసాము మేము నలుగురును. ఇంకా అక్కడ నుంచి టీ ఫ్యాక్టరీకి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చి ఏంటంటే A to Z మొత్తంగా టీ తూలు ఎలా తయారవుతుందంటే టీ పొడి టీ ఆకులతో ఏ విధంగా తయారవుతుందని చెప్పేసి మొత్తం అంతా ఈ ఫ్యాక్టరీలో అయితే చూపిస్తారనుకుంటా బాగాన. నేను ఎప్పుడో ఊటీ వెళ్ళినప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడడం అనమాట. ఇంకా అడుగు పెట్టిన వెంటనే కిందకి దిగాను చూడండి. దిగిన వెంటనే తల పగిలిపోయేంత తలనొప్పి అనమాట. మంచి టీ వాసన. అక్కడైతే టీ ఇంకా ఊరికనే ఇస్తున్నారేమో అనుకున్నాను నేను. ఎందుకంటే ఊటీ వెళ్ళినప్పుడు ఊరికనే ఇచ్చారనమాట. అలా ఊరికనే ఇస్తున్నారేమో అనుకున్నాను. టీ వాసన పడిన వెంటనే పిచ్చ తలనొప్పి అనమాట స్టార్ట్ అయింది. తల గోడనేసి కొట్టేసుకోవాలనిపించింది నాకు. అంత తలనొప్పి అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. నాకేంటో నాకు కూడా అర్థం కాలేదు. చాలామంది టీ తాగేవాళ్ళు ఉంటారు కదా, కాసేపు టీ తాగకపోయినా వాళ్ళ వల్ల అసలు ఉండడం కుదరదు కదా. నాకేంటో ఆ వాసనకి చాలా తలనొప్పి వచ్చింది. కాసేపు 2 ఫోటోలు కొంచెం వీడియో తీసే వరకు అయితే అక్కడ నుంచున్నాను అనమాట. మా ఆయన అయితే టీ తీసుకొచ్చేసారు. 20 రూపాయలు 25 రూపాయలు తీసుకున్నారంటే టీ అయితే భలే చిక్కగా అయితే ఇచ్చారండి. టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పేసి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఊరు నుంచి వచ్చిన వాళ్ళు వచ్చేసి టీ పొడి కొంటామని చెప్పి అన్నారని చెప్పేసి మేము ఆ టీలు అంటే టీ ఫ్యాక్టరీ ఉంది కదా, వాళ్ళే టీ పొడులు అంతా అమ్ముతారనమాట. నేను మొత్తంగా వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. టీ ఫ్యాక్టరీ లోపలంతా వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఆ రోజు సోమవారం కావడం వలన ఏంటంటే ఆ రోజు క్లోజ్ చేసేస్తారంట. బయట వారిని ఎవరిని లోపలికి అలో చేయరంట. మిగతా అన్ని రోజులు ఓపెన్లో ఉంటుందంట. కానీ ఆ రోజు చూసి ఆ రోజు ఓపెన్లో లేదన్నారు. ఇన్ని టీ ప్యాకెట్లు తీసుకొచ్చాను కదా, ఇదైతే నేను ఒక్కటి కూడా తీసుకోలేదు. ఊరు నుంచి వచ్చిన వాళ్ళే తీసుకెళ్లారనమాట. ఫోన్ చేస్తే చాలు అందరూ వాళ్ళకి లైన్గా చెప్తానే ఉన్నారు. ఇంక నేను చెప్పాను కదండి, వీడియో చూపిస్తున్నాను కదా, క్లోజ్ చేస్తారు మొత్తం అంతా. ఓపెన్ చేసి ఉంటే కనుక మనం లోపల వరకు వెళ్ళి వీడియో అంతా తీసుకుని రావచ్చు. అద్దంలోంచి చిన్న ముక్క మాత్రమే వీడియో తీశాను. ఇంకా నేను చెప్పాను కదండి, మా మరదలు కానివ్వండి, ఇంకా మా ఆడపడుచు పిల్లలు కానివ్వండి, ఊర్లో ఫోన్ చేసిన వెంటనే మాకు తీసుకురండి టీ పొడి, మాకు తీసుకురండి టీ పొడి అని చెప్పి అందరూ అనడంతో చాలా ఎక్కువగానే టీ పొడి తీసుకెళ్లారనమాట. మాతో ఇంకొకళ్ళు వచ్చారన్నాను కదా, వాళ్ళు కూడా చాలా టీ పొడి అయితే తీసుకెళ్లారు. నేను మాత్రమే టీ పొడి కొనుక్కోలేదు. మా ఆయన ఒకటే చెప్పారు, తీసుకెళ్ళి నువ్వు ఎలాగో పెట్టవు ఎందుకు వద్దులే అని చెప్పి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి వదిలేసాను అనమాట. నేనైతే తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా వీడియో అయితే ఏమీ తీయలేదు. ఇంటికంటే నేను చూడండి, నేను <laughs> ఇంటికి కాదు హోటల్కి. ఇంకా మా పాపని రూమ్ తీయమ్మా అన్నాను, కొంచెం ఒక వీడియో తీద్దామని చెప్పేసి తన రూమ్ తీయడానికి కష్టపడుతూ ఉందన్నమాట. ఇంకా మాకైతే వేరే రూమ్ ఇచ్చారనమాట. ఫస్ట్ ఒక రూమ్ ఇచ్చారు, పెద్ద రూము. అది వద్దన్నామని చెప్పేసి చిన్న రూమ్ అయితే ఇచ్చారనమాట. అది డబల్ రూమ్ కింద ఉంది. నేను మా తమ్ముడాలు విడివిడిగా షేర్ చేసుకున్నాం అనమాట. కాకపోతే దానికి ఒకే బాత్రూమ్ ఇచ్చారు. ఇంక కష్టంగా ఉందని చెప్పేసి మా రూమ్ మాకు తనిగా ఇచ్చేయండి అంటే అప్పుడు మళ్ళీ మాకు ఇదైతే ఇవ్వడం జరిగింది. మేము వెళ్ళొచ్చే ముందే ఉదయాన్నే మా ఆడపడుచు పిల్లలు ఉండే గదిలోనే లగేజ్ అంతా పెట్టేసామన్నమాట. ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత అయితే హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు కొన్నాం కదా, అవన్నీ ముందు వేసి వీడియో తీస్తున్నానండి. నేను తీసుకున్న పర్సులు మీకు నచ్చినాయా లేదనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. హ్యాండ్ బ్యాగ్ అయితే నేను తీసుకోలేదు. ఆల్రెడీ నేను ఒక 2-3 మంత్స్ ముందు ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. అది ఉంది అలాగే, ఇంకా ఓపెన్ చేయలేదు. నాకేమో ఈ హ్యాండ్ బ్యాగ్లన్నా పర్సులన్నా పిచ్చి అనమాట. ఎక్కువగా నేను డబ్బులు పెట్టేది స్టీల్ సామాన్లోను, అదే ఇంట్లో వాడే సామానుల్లోను, ఇంకా ఈ బుట్టలకి, ఈ పర్సులకి అనమాట. కానీ ఆ రోజు నేను 3 పర్సులు అయితే తీసుకున్నాను.
ఇంకా మా కిందింట్లో అద్దెకుంటారు కదా! ఆ పిల్లలకి వచ్చేసి ఒక 2 పర్సులు తీసుకున్నాను అనమాట. ఇంకా మా మరదలు అయితే హ్యాండ్ బ్యాగ్లో తీసుకుంది. ఇంకా మా చెల్లికి ఒక పర్స్ కూడా తీసుకుందనమాట. ఇవేనండి మేము తీసుకున్న షాపింగ్. ఇదే నేను చేసిన షాపింగ్ అనమాట. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి అక్కడ క్లిప్పులు, దండలు ఉంటేను అవి కూడా తీసుకుంటాను కొంచెం. నాకైతే చాలా సంతోషం. నాకు ఇష్టమైన పర్సులు అయితే 3 పర్సులు తీసేసుకున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను కదా, దాంట్లో చూపిస్తాను. ఇంకా దండలు, వాళ్ళ దగ్గర చిన్నపిల్లలు ఉన్నారనమాట, వాళ్ళ కోసం దండలే తీసుకుంది. నేనైతే ఒక కాఫీ తెప్పించుకుని నేను మా పాప షేర్ చేసిన ఒక కాఫీ అయితే తాగేసాము. ఒక 10 ఆ టైంకి అనుకుంటా. అంతకుముందే భోజనం అయితే పట్టుకొచ్చారనమాట. వెజ్ ఫ్రైడ్ రైస్ను వెజ్ బిర్యానీ అయితే పట్టుకొచ్చారు. ఆ రోజు సోమవారం కదా, అవి అయితే తినడం కోసం అని చెప్పేసి ఓపెన్ చేసి పెడుతున్నాము. ఇంకా ఈ రోజైతే ఈ ప్రదేశానికే వెళ్ళామండి. ఈ రోజు వచ్చి లంచ్ చాలా బాగుందనమాట. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ కానివ్వండి, వెజ్ బిర్యానీ కానివ్వండి, చాలా చాలా టేస్టీగా ఉందనమాట. ఇదైతే ఫస్ట్ రోజు చపాతీలు తీసుకొచ్చాను చూసారా, అదే షాప్లో తీసుకొచ్చారంట. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చింది. ఇంక ఈ రోజు అయితే ఈ వ్లాగ్ పూర్తి చేస్తున్నానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.